మరి నాడు ఇజ్రాయెల్ దేశం హుటాహుటిన ఇరాన్ పైన దాడులు చేస్తుంది. మరి అక్కడ అణుబాంబులు తయారు చేస్తున్నారంటూ వచ్చిన సమాచారాన్ని బట్టి మరి ఎటు చూసినా ఇలాంటి భయభ్రాంతులు గలిపే విషయాలే వినపడుతున్న సందర్భంలో ఇక ఇదంతా కూడా అబద్ధ క్రీస్తు రాకడ, యేసుక్రీస్తు రాకడ వీటికే సూచనలు అని ఖచ్చితంగా చెప్పుకోవాలంటారా అయ్యగారు?
హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ కూడా. ఇప్పుడు ప్రతి సమస్యను మానవ కోణము నుండి చూస్తే ఒకలాగా కనపడుతుంది, దేవుని సింహాసనం వైపు నుండి మనం చూస్తే ఇంకోలాగా కనపడుతుంది. ఇప్పుడు ఇజ్రాయెలీస్ ఇరాన్ మీదనో, గాజా మీదనో, ఇంకొకరి మీద సిరియా మీదనో, లెబనాన్ మీదనో వీళ్ళు బాంబులు వేస్తేనేమో జై హో ఇజ్రాయెల్, జై హో ఇజ్రాయెల్ అని వాళ్ళకి జేజేలు పలకడం. అదే ఇరాన్ ఇజ్రాయెల్ మీద బాంబులు వేస్తే ఓ ఇది దౌర్జన్యము అని అనడం. ఇది మానవ కోణము నుండి చూస్తే ఇది పక్షపాతంగా కనపడుతుంది. మానవతా దృష్టితో చూస్తే యుద్ధం అన్నదే తప్పు. మానవతా దృష్టితో చూస్తే అసలు యుద్ధం అనేది ఉండనే కూడదు. ఎవ్వరు ఎవరి మీద బాంబులు వేయొద్దు, అసలు బాంబులు అనేవి ఉండొద్దు. అసలు ఎవడు ఎవరి మీద బాంబులు వేసినా కూడా తప్పే కదా. ఇప్పుడు ఆ దేశం ఈ దేశం మీద బాంబులు వేసినా, ఈ దేశం ఆ దేశం మీద బాంబులు వేసినా సాధారణ పౌరులు చచ్చిపోతారు. ఎంతోమంది పసికూనలు, మా నాన్న చనిపోయాడు, మా నాన్న నాకు తెచ్చి ఇవ్వండి, నేను వెళ్ళిపోతాం మా నాన్న దగ్గరికి, ఎక్కడున్నాడని పసిపిల్లలు ఏడుస్తుంటే కడుపు తరుక్కుపోదా మనిషి అన్నవాడికి? అరబ్బులు అయితే వాళ్ళు భర్తలు చనిపోయి ఆడవాళ్ళు విధవరాళ్ళు కానీయా మనం హర్షించగలమా? మనిషి అన్నవాడు ఎవడు హర్షించలేడు. అరబ్బు స్త్రీలు విధవరాళ్ళు కావాలి, అరబ్బు పిల్లలు అనాథలు కావాలని ఎవడు కోరుకుంటాడు? నిజమైన క్రైస్తవుడు ఎవడు కూడా దాన్ని హర్షించడు, సంతోషించడు.
కోరుకోరు.
ఎక్కడ కూడా అసలు యుద్ధం అనే దాన్ని ఎవడు హర్షించడు. ఇప్పుడు పాతకాలం మేము చదువుకున్న రోజుల్లో మతోన్మాదము అనేది వాళ్ళు ఎక్కువ వినబడతా ఉంది.
అవును సార్.
నా చిన్నతనంలో వేరే వర్డ్ ఉండేది, వార్ మాంగర్స్ అనేవాళ్ళు అనేవాళ్ళు.
ఓకే, వార్ మాంగర్స్.
వార్ మాంగర్స్ అంటే యుద్ధోన్మాదులు. యుద్ధోన్మాదులు, వాడికి యుద్ధం అంటే ఇష్టం, సరదా, అందరినీ చంపేయాలి, ఆ శవాల గుట్టల మధ్య వాడు నడవాలి, గ్రేట్గా ఫీల్ అవుతాడు, అదొక ఉన్మాదం. కనుక మానవతా దృష్టితో, మానవతా కోణంలో చూస్తే ఇజ్రాయిల్ వీళ్ళ మీద బాంబులు వేసిన, ఇరాన్ మీద వేసిన బాంబులు తప్పే, వీళ్ళు వాళ్ళ మీద వేసిన తప్పే.
కానీ మరి దేవుని వైపు నుండి మనం చూస్తే ఇజ్రాయెల్ ఇప్పటి వరకు వాళ్ళు ఫార్మేషన్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ మొదలుకొని ఇప్పటిదాకా పని కట్టుకొని ఏ దేశం మీద కూడా మొట్టమొదటి యుద్ధము స్టార్ట్ చేయలేదు. వాళ్ళు ఇజ్రాయెల్ కంట్రీ ఫామ్ కావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి
సార్.
ఐక్యరాజ్య సమితి తీర్మానము, తర్వాత అక్కడ ఒక యూదుడు, సంపన్న యూదుడు అక్కడ అనేకమైన వేల ఎకరాల భూములు కొని ఇజ్రాయెల్ కాలనీ ఒకటి ఏర్పాటు చేశాడు.
సార్.
తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు అది ఇజ్రాయెల్ వాళ్ళ ఏరియాలో ఉన్నా సరే ఇక్కడ మా దేశం పరిపాలన మేము ప్రకటించుకుంటామంటే అట్లా కుదరదండి, నువ్వు ఆఫ్రికాలో ఎక్కడైనా ఇస్తామని అంటే కాదు కాదు, ఇది అబ్రహాం మాకు ఇచ్చిన దేశం, ఇదే దేశం మాది, ఇక్కడే మా దేశం అంటే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఇది ఒక స్టేట్గా వాళ్ళు రికగ్నైజ్ చేశారు. వాళ్ళు కొన్న భూమిలో వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఇచ్చి కొన్నారు.
సార్.
డబ్బులు ఇచ్చి కొన్న భూమిలో వాళ్ళు తమ దేశం ప్రకటించుకుంటే, ఇవాళ ప్రకటించుకుంటే రేపే ఆరు అరబ్ దేశాలు వాళ్ళ మీద యుద్ధానికి వచ్చినాయి, వాళ్ళని తరిమి కొట్టారు. అప్పటి నుంచి ఎప్పుడు వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడికి వాళ్ళు సమాధానం ఇస్తున్నారు తప్ప ఇజ్రాయేలే ముందు పోయి ఏమి ఎవరిని ఎప్పుడు ఎప్పుడు చరిత్రలో వాళ్ళు ముందుగా దాడి చేసింది లేదు. ఎందుకంటే మీరు మా అరబ్బు గడ్డ మీద మీరు రెండు వేల సంవత్సరాల తర్వాత మీరు వచ్చి మళ్ళీ మీ దేశం ఏంటి స్థాపించుకోవడం అంటే, దేశం స్థాపించుకోవడం ఏముంది, ఇది మేము కొనుక్కున్న భూమి, అబ్రహాము ఇస్సాకు యాకోబుల కాలం నుంచి మాకున్న భూమి, మధ్యలో వెళ్ళాము వచ్చామంటే వెళ్ళొచ్చిన సంగతి వదిలేయి, మీ సుల్తాన్లే మీకున్నటువంటి జమీందారులే మాకు ఈ భూమిని అమ్మారు కదా, ఐక్యరాజ్య సమితి ఇది మాకు ఇచ్చింది కదా, కనుక మరి ఇరుగు పొరుగు దేశాలుగా సఖ్యతతో ఉందాం అంటే ఉండకుండా దానికి మళ్ళీ పాలస్తీనియన్ లిబరేషన్ ఆర్మీ అని రకరకాల అరబ్బు ఉగ్రవాద సంస్థలు బయలుదేరి ఇజ్రాయెల్ అక్కడి నుంచి లేపేయాలి లేపేయాలని చెప్పేసి అదే ధ్యేయంగా పోరాడుతూ ఉన్నారు. కనుక ఎప్పుడు కూడా వాళ్ళు తమను తాము కాపాడుకోవడానికి అటాక్ చేస్తున్నారు తప్ప ప్రశాంతంగా ఉన్నటువంటి దేశం మీద వీళ్ళే పోయి ముందు పని కట్టుకొని దాడి చేసిన చరిత్ర ఆధునిక చరిత్రలో ఇజ్రాయెల్కు లేనే లేదు. ఇజ్రాయెల్ దాడి చేయడం మరి తప్పు కాదా అని అంటే ఇది ఎట్లుందంటే, నేను ఊరికనే కూర్చుంటే నన్ను ఒకడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా బూతులు తిడుతున్నాడు, కొడుతున్నాడు, రాళ్ళు వేస్తున్నాడు, నాకు గాయాలు అవుతున్నాయి, ఓర్చుకున్నా ఓర్చుకున్నా ఓర్చుకున్నా. సాయంత్రం అయినాక ఒక్కసారి చెయ్యి ఊపి చెయ్యి విసిరి వాడిని కొట్టాను, వాడి చెయ్యి ఇరిగింది. ఇప్పుడు ఏమంటున్నారంటే నువ్వు వాడిని చెయ్యరు కొట్టడం తప్పు కదా అంటున్నారు. అరే పొద్దున్న నుండి వాడు నన్ను కొట్టాడు, వాడు నన్ను గాయపరిచాడు, బూతులు తిట్టాడు అంటే అవన్నీ మాకు కనిపించట్లేదు. ఇప్పుడైతే ఇరిగిన చేయి కనబడుతుంది కదా. అట్లా ఉంది ఇజ్రాయెల్ మీద వీళ్ళందరూ మాట్లాడు. మొన్నటికి మొన్న వాళ్ళు ప్రాయశ్చిత్తార్థ దినము ప్రార్థనలో ఉన్నప్పుడు వీళ్ళు అరబ్బులు దాడి చేశారు. ఎందుకంటే ఆ రోజైతే వాళ్ళు రిటాలియేట్ చేయలేరని. కాబట్టి ఇది ఏదేమైనా సరే ఈ పరిస్థితి ఇలాగే ఉంటుంది యేసు రెండవ రాకడ వరకు. యుద్ధములు అనేవి ప్రత్యేకించి ఇజ్రాయెల్ మీద, ఇజ్రాయెల్ నుండి మళ్ళీ ప్రతిదాడి, ఈ యుద్ధాలు అనేవి యేసు రెండవ రాకడకు స్పష్టమైన సూచన.
ఓకే.
దానికి మనం బాధపడుతున్నాం. మా మానవ కోణము నుండి ఇటు ఇజ్రాయెల్లో చాలామంది చచ్చిపోతున్నారు, అరబుల్లో చాలామంది చచ్చిపోతున్నారు. ఎవరైనా మనుషులే, మన సాటి మనుషులు, ఆదాము సంతానం. అందరూ రక్షణ పొందాలని మనం ఆశపడుతున్నాం. అరబులు రక్షణ పొందాలి, ఇజ్రాయెల్ కూడా రక్షణ పొందాలి, వాళ్ళకు కూడా లేదు రక్షణ. కనుక క్రైస్తవునిగా మన దృష్టి వేరు, ఇద్దరూ రక్షణ పొందాలని మనం ప్రార్థించాలి. ఇద్దరు యేసును తమ హృదయంలో రక్షకునిగా స్వీకరించాలి. లేకపోతే వీళ్ళైనా వాళ్ళని యేసు లేకుండా ఎవరు చచ్చిపోయినా నరకాగ్నిలోకి వెళ్ళిపోతాం. అది మన యొక్క దృక్పథం. అయితే బాధపడుతూ కూడా ఇది అనివార్యం, దీన్ని ఎవరు నివారించలేరు. లేఖనం నెరవేరాల్సిందే, బైబిల్ నెరవేరకుండా పోదు. ఇలాగే యుద్ధాలు జరిగి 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 ఆ వెనుక ప్రపంచ ఏక ప్రభుత్వం వస్తుంది. ఆ తర్వాత నలభై రెండు మాసాలకు యేసు ప్రభు వారు తన సంఘాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇది తథ్యం, జరిగి తీరుతుంది. మరి హృదయం గాయపడుతుంది, కానీ యేసయ్య రాకడ బహు సమీపము అనే సంగతి ఒక్కటే మనల్ని ఆదరిస్తుంది. అదొకటే మనకున్న ఆదరణ. అదర్వైజ్ జరుగుతున్న సంభవాలన్నీ మన మన గుండెను చీల్చేటటువంటి సంభవాలు, ప్రకృతి విలయాలు, ఈ యుద్ధాలు, తెగుళ్ళు, కరువులు, భూకంపాలు ఇంకా రాను రాను తీవ్రమైపోతా ఉన్నాయి. ఎటు చూసినా కడుపు చెరువైపోతుంది, ఏడుస్తున్నాం. సరే, దీని వెనుక ఒక స్వర్ణయుగం అయితే వస్తుంది అనే ఆశతోనే క్రైస్తవుడు నిరీక్షణ కలిగి ధైర్యంగా బ్రతుకుతున్నాడు. అది.
Okay okay sir, thank you sir.